బ్రిటిష్ కాలంలో ఏర్పడినటువంటి స్కూలు నూట యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. పాలమూరు జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి అదే పాలమూరు జిల్లాకు ఒక గొప్ప విశేషానికి రాబోతున్నటువంటి వేళ మా అందరికీ ఆనందంగా ఉంది. ఈ స్కూల్ మా అందరికీ అత్యంత విజ్ఞానం అందించింది. ఇక్కడ చదువుకున్న ఏ వ్యక్తి ఏ వ్యక్తి కూడా చెడిపోలేదు, అందరు కూడా చాలా మంచి స్థాయిలో స్థిరపడ్డారు. ఈ నేపథ్యంలో ఎన్ని సంవత్సరాల తర్వాత మా స్కూల్ని గుర్తించి మాకు కొత్త బిల్డింగ్, కొన్ని కొన్ని కొత్త సంస్థలు మాకు ఇస్తున్నందుకు ఈ స్కూల్ విద్యార్థిగా, పూర్వ విద్యార్థిగా, గ్రామ విద్యార్థిగా నేను ఎంతో గర్వ గర్విస్తున్నాను.
నా పేరు జనార్దన్ రెడ్డి. నేను జడ్పిహెచ్ఎస్ mogiligidda ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నూట యాభై సంవత్సరాలు గల మా పాఠశాల శిథిలా శిథిల వ్యవస్థకు చేరుకున్న తరుణంలో మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పాఠశాలకు విచ్చేసి పూర్తి హంగులతోటి నూతన భవనాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ పురాతనమైన పాఠశాల ఎంతోమంది విద్యావేత్తలకు, విద్యావంతులకు, మరి వ్యాపారవేత్తలకు నిలయము. మరి ఇట్లాంటి పాఠశాలను మరి పునర్నిర్మాణం అనేది చాలా సంతోషకరం. ఒక ఉపాధ్యాయునిగా మరి చుట్టూ గ్రామాల యొక్క బీద విద్యార్థులకు చదువుకోవడానికి మరొక వంద సంవత్సరాలు ఈ పాఠశాల అవకాశం కల్పిస్తున్నందుకు మాకెంతో సంతోషకరం. మరి ఈ పాఠశాలలో బూర్గుల రామకృష్ణారావు గారు, అట్లాగే మరి సత్యనారాయణ రెడ్డి గారు, వారు యూపీ గవర్నర్గా పనిచేస్తున్నారు. అట్లాగే హరగోపాల్ గారు, వారు ఆచార్యులు, సెంట్రల్ యూనివర్సిటీ. ఇట్లాంటి మహా మేధావులను ఇచ్చిన పాఠశాల మరి ప్రస్తుతము మరి ఎన్ని అంటే పిల్లలకు పూర్తి స్థాయి సౌకర్యాలు లేనందున దీన్ని మరి పూర్తి సా పూర్తి సౌకర్యాలతోటి కార్పొరేటు స్థాయిలో పాఠశాల నిర్మించాలని పూర్వ విద్యార్థుల తలంపును ముఖ్యమంత్రి గారు వాస్తవం చేస్తున్నందుకు మరి ఒక ప్రధానోపాధ్యాయునిగా పిల్లల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడే తోడ్పడే విధంగా ఉన్నందుకు మేము హర్షిస్తున్నాను.
నా పేరు శ్యామల అండి. నేను ఇక్కడ బయోసైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. మా పాఠశాల నూట యాభై సంవత్సరాలు జరుపుకున్నందుకోసం చాలా సంతోషంగా ఉంది. ఇందులో నేను పనిచేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. పూర్వ విద్యార్థులు, తర్వాత ఇంతకుముందు పనిచేసిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్న స్కూల్ లోపల మేము అందరము ఉన్నందుకోసం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి రేవంత్ రెడ్డి గారిని పిలిపించేసి మా పాఠశాలలో ఎన్ని వసతులు లేవో అన్ని వసతులు కల్పిస్తున్న పుర ప్రముఖులకు, తర్వాత ఇక్కడ ఉండే వాళ్లకు, పూర్వ విద్యార్థులకు మేమంతా రుణపడి ఉంటాం మా విద్యార్థులందరము.
చాలా సంతోషంగా ఉంది. ఈ దానికి అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ఏ వెంకటరెడ్డి. నేను ఈ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో పనిచేయడము పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నేను ఈ పాఠశాలలో పది సంవత్సరాల పాటు పనిచేశాను. అదేవిధంగా ఈ పాఠశాలకున్న చరిత్ర, ఈ మట్టిలోనే ఒక చైతన్యం ఉంది. సి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు అడిగిడినటువంటి నేల ఇది. బూరుగుల రామకృష్ణారావు హైదరాబాద్ రాష్ట్రము తొలి ముఖ్యమంత్రి గారు బుడిబుడి అడుగులతోటి ఇక్కడ అక్షరాలు దిద్దినటువంటి పాఠశాల ఇది. అదేవిధంగా అన్నారం సత్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు రాఘవాచార్యులు గారు, అదేవిధంగా మరి శా విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన శ్రీనివాసరావు గారు, దాంతోపాటు ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ మాజీ ప్రొఫెసరు, ఈ గ్రామ పూర్వ విద్యార్థి హరగోపాల్ సార్ యొక్క ప్రోత్సాహంతో ఈ పాఠశాలలో నూట యాభై వసంతాల కార్యక్రమం అంగరంగ వైభవంగా రా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు హరగోపాల్ సారు వెళ్ళి కలవడంతో ఈ ఈ నెల ముప్పై ఒకటిన అంటే ఎల్లుండి సాయంత్రం నాలుగు గంటలకు సమయం ఇచ్చారు. ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయునిగా మా అందరి ఉపాధ్యాయులతో పాటు ఎంతో ఆనందంగా ఉంది. ఈ పాఠశాల యొక్క భవనము, ఈ పాఠశాల లైబ్రరీ, ల్యాబొరేటరీ, అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఒక మోడల్ విలేజ్గా ఈ యొక్క గ్రామాన్ని తీర్చిదిద్దా దిద్దే విధంగా శ్రీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాటిచ్చినందుకు ఒక పాఠశాలలో పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయునిగా నేను ఎంతో గర్వపడుతున్నాను.
నా పేరు అల్వేల్ మంగ. మేము వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్లో నేను నైన్త్ క్లాస్ స్టూడెంట్. అప్పుడు మాకు వాలీబాల్ ప్రైజ్ వచ్చింది. జయశంకర్ సార్ తోటి గిఫ్ట్ అందుకున్నాం. బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో టెన్త్ క్లాస్ బ్యాచ్ మాది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాము మా ఊర్లో జరుగుతున్నందుకు సీఎం గారు రావడం ఇంకా చాలా గొప్ప విషయము.
నా పేరు గోపాల్ గౌడ్. నేను eighty four eighty five batch. ఈ నూట యాభై సంవత్సరాల వార్షికోత్సవం పురస్కరించుకొని మోగిలిగిద్దకు సీఎం గారు రావడం జరుగుతుంది. నాతోటి విద్యార్థులందరూ ఎక్కడున్నా కూడా ఈ వార్షికోత్సవంలో పాల్గొనాలని మనవి చేస్తున్నాం.
mogiligidda గ్రామానికి మన ముఖ్యమంత్రి రావడము మాకు అందరికీ చాలా సంతోషం ఉన్నది. మన ఎమ్మెల్యే సాబ్ కూడా దాన్ని మంచిగా సహకరిస్తున్నాడు. దాన్ని సహకరించిన వలన ఇవన్నీ పనులు జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ మంచిగా జరగాలని మాకు ఇక్కడ బూరుగుల రామకిషన్ రావు ఇక్కడ ముఖ్యమంత్రి అయినందుకు కూడా మాకు ఇక్కడ అందరూ మా ఊరిని గుర్తించబడుతున్నారు. ఇంకా హరగోపాల్ సార్ కూడా దీనికి కృషి చేస్తున్నాడు. అందరం సహకరించి దీన్ని జయప్రదంగా చేస్తామని నా మనవి.
నా పేరు చంద్రశేఖర్. నేను ఇదే పాఠశాలలో eighty four eighty five S S C batch ద్వారా ఎస్ఎస్సి కంప్లీట్ చేసుకొని టీచర్ ఉద్యోగము సంపాదించి ప్రస్తుతము ఇదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నేను చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయునిగా పనిచేయడము చాలా గర్వకారణము. నూట యాభై సంవత్సరముల చరిత్ర గల ఈ యొక్క పాఠశాలలో పనిచేయడము, చరిత్ర గల స్కూల్లో పనిచేయడము నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా.
Mogiligidda student two thousand five two thousand six batch. మా స్కూల్కి నూట యాభై సంవత్సరాల చరిత్ర. మా స్కూల్కి ఆహ్వానం సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ చరిత్ర ఎందుకుందంటే పెద్ద పెద్ద మేధావులు అయ్యారు ఇక్కడ చదువుకున్న వాళ్ళు. బురుగుల రామకృష్ణ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, చాలా చరిత్ర ఉంది. కాబట్టి సీఎం వస్తున్నందుకు మా పూర్వ విద్యార్థులు ఎక్కడున్నా సరే ప్రజలు వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళ పిల్లలతో కానీ ఇక్కడ మొగిలిగిద్దకు రావాలని మీడియా మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటే, ఇది చాలా గొప్పగా వైరల్ చేయండి. మా ఊరికి వస్తున్న సీఎం ప్రోగ్రాంకి చాలా మంచిగా విజయవంతం చేయాలని కోరుతున్నాం.
మోలిగిద్దలో పూర్వ విద్యార్థి మొహమ్మద్ ముస్లియుద్దీన్ బబ్లు నా పేరు. ఇక్కడ నూట యాభై సంవత్సరాల చరిత్ర గల స్కూల్ ఉన్నది. ఇక్కడ మంచి మంచి ప్రముఖులు కానీ తొలి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు ఇదే స్కూల్లో చదువుకున్నారు. గవర్నర్ సత్యనారాయణ రెడ్డి గారు కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ సార్ గారు. ఒక సీఎంని తోలుకొని వస్తుందంటే ఇక్కడ గొప్ప. ఒక ఊరికి ఒక మండలానికి వస్తాడు, ఒక జిల్లాకు వస్తాడు సీఎం, కానీ ఒక ఊరికి రావడం అనేది చాలా శుభ పరిణామం. పార్టీలకు అతీతంగా అతీతంగా అందరం కూడా కలిసి సీఎం మీటింగ్కి అందరం కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మొ- మొగల్గిద్ద ఉన్నత పాఠశాలలో నేను దయాసాగర్ అనే గ్రామస్తుని. డెబ్బై మూడో సంవత్సరంలో ఎస్ఎస్సి పాస్ అయినా, ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువుకున్న. మా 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 గ్రామంలో ఈ ఉన్నత పాఠశాల వచ్చి నూట యాభై సంవత్సరాలు అయింది. కాబట్టి మేము వంద సంవత్సరాల వేడుకలు చేసుకున్నాము, వంద ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు చేసుకున్నాము. ఇప్పుడు నూట యాభై సంవత్సర వేడుకలు చేసుకుంటూ ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించినాము. ముఖ్యమంత్రి గారు రావడానికి మాకు ఆహ్వానం వస్తామని చెప్పడం జరిగింది. ముప్పై ఒకటవ తారీఖు రోజు నాలుగు గంటలకు మా గ్రామంలో బహిరంగ సభ జరుగుతున్నది. కాబట్టి గ్రామంలో చదువుకున్న ప్రతి విద్యార్థి, ప్రతి పాఠశాలలో పనిచేసిన ప్రతి ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.